రాబో లోకల్ బాడీ ఎలక్షన్ల సందర్భంగా మీడియా ద్వారా మా నారాయణఖేడ్ నుంచి ప్రజలందరికీ ఒక విన్నపం. ముఖ్యంగా సోషల్ మీడియాలో చాలా సందర్భాల్లో ఫేక్ న్యూస్, అసత్య న్యూస్ వైరల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ యొక్క న్యూస్ వల్ల కొన్ని సందర్భాల్లో రాజకీయ ద్వేషాలకు కానీ, మతపరమైన ద్వేషాలకు కానీ, వర్గపరమైన ద్వేషాలకు కానీ దారితీస్తుంది. సో అలాంటి ఫాల్స్ న్యూస్ కానీ, ఏదైనా విభేదాలు, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా న్యూస్ను కానీ లేదంటే వీడియోలు కానీ వైరల్ చేస్తే పోలీస్ పరంగా, చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సోషల్ మీడియా, వాట్సాప్ సంబంధించి కానీ గ్రూప్ అడ్మిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని అందులో సర్క్యులేట్ చేసే కంటెంట్స్ ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నాయా లేవని చూసుకోవాలి. లేని పక్షంలో ఆ గ్రూప్ అడ్మిన్ కూడా చట్టపరంగా చర్యలకు లోనవుతాడు. కాబట్టి వాళ్ళు బాధ్యత తీసుకొని ప్రతి న్యూస్ని జాగ్రత్తగా, క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేసినట్టయితే మన యొక్క ఏరియాలో శాంతి భద్రతలు కాపాడటానికి చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎలక్షన్ సందర్భంగా ఇది చాలా అవసరం ఉంది. మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేసేది, ఈ సోషల్ మీడియా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని మా యొక్క విన్నపం. Thank you.